నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలో PACS కార్యాలయంలో ఏర్పాటు చేసిన రైతు రుణమాఫీ పథకంలో రుణాల పంపిణీ కార్యక్రమానికి ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య హాజరై రైతులకు రుణమాఫీ చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతు ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానని, బడ్జెట్ లావాదేవీలలో సమస్యలు ఉన్న రైతులకు ఇచ్చిన హామీ నెరవేర్చాలని ప్రారంభించి 2 లక్షల వరకు రుణమాఫీ చేశారు. PACS chairman Lakkineni Surender మాట్లాడుతూ సొసైటీ ద్వారా ఎరువులు, పురుగు మందులు మార్కెట్ చేయడం వల్ల 6 కోట్ల రూపాయలు వ్యాపారం జరిగిందని, మండలంలో PACS godown నిర్మించడానికి 20 లక్షల రూపాయలు మంజూరు అయ్యాయని, భవన నిర్మాణానికి కావాల్సిన భూమిని సమకూర్చాలని ఎమ్మెల్యేను కోరారు. ఈ కార్యక్రమంలో PACS director Lakkineni Surendrarao, PACS డైరెక్టర్లు, సహకార బ్యాంకు, డీసీసీబీ బ్యాంకు సిబ్బంది, ఏఓఎస్ అన్నపూర్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
భాగంగా మొదటి 2 మంది రైతులకు గాను 4,81,76,765 రూపాయలు వారి యొక్క ఖాతాలకు జమ చేయడం జరిగినది. మొదటి విడతలో భాగంగా
పరిధిలో బేతంపొడి సహకార సంఘం రుణమాఫీ కార్యక్రమానికి విచ్చేసిన ఇల్లందు శాసనసభ్యులు గౌరవనీయులు కోరం కనకయ్య గారు, వేదిక మీద ఉన్న డైరెక్టర్లు, ఈ మండల రైతాంగం, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ చేయటం జరిగింది. 4,380 మంది సభ్యులకి గాను 1,520 మందికి రావడం జరిగింది. సుమారు 5 కోట్ల రుణమాఫీ రైతాంగానికి అందించడం కోసం మిగతా ఈ 2,860 మంది రైతాంగానికి కూడా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని రుణమాఫీ జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ సొసైటీ ద్వారా ఎరువులు, పురుగు మందులు వ్యాపారం ఈ 4 ఏళ్ల నుంచి జరుగుతూ ఉంది. దీనికి గాను ఇవాళ market, Yellandu market area godown ఏదైతే ఉందో దాన్ని ఉపయోగిస్తూ ఉన్నాం.
దగ్గర దగ్గర సుమారు 6 కోట్ల వ్యాపారం ఎరువులు కానీ పురుగు మందులు కానీ జరుగుతుంది.
చాలా సంతోషపడాలి, ఆనందపడాలి. రెండో విడత తర్వాత మూడో విడత కూడా రేపు రాబోయే 15వ తారీఖు రోజు 2 లక్షల రూపాయల రుణమాఫీ పెద్ద ఎత్తున మన జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మనందరి నాయకుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆ రోజే ప్రయాణం చేస్తారు. 15వ తారీఖు తోటి 2 లక్షలు పూర్తిగా రుణమాఫీ ఇచ్చే గొప్ప కార్యక్రమం ప్రవేశపెట్టడం అనేది మనందరం కూడా కొద్దిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. రైతాంగం మొత్తం గతంలో ప్రభుత్వాలు వచ్చాయి, అంతకుముందు కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే రుణమాఫీ చేసి ఒకే దఫాలో రుణమాఫీ చేసిన గొప్ప నాయకుడు అప్పుడు ఆ రోజు మరి 2004 2014 వరకు ఇచ్చినటువంటి రుణమాఫీ. ముందు ఏదైతే సోనియమ్మ గారి నాయకత్వంలో హైదరాబాద్లో ప్రజలకు మాట ఇచ్చారో ఆ మాటలో 6 గ్యారెంటీలతో పాటు పెద్ద ఎత్తున రుణమాఫీ ఇప్పుడే చెప్పారు. భారతదేశం లెక్కలేని విధంగా రైతు కూడా చక్కటి కానుక ఇచ్చినట్టు గొప్ప ప్రభుత్వం ఏదైతే ఉందంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. మరి జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు, అదేవిధంగా భూమికి సంబంధించిన మంత్రి, వీరందరూ కూడా రైతుల మీద ప్రేమ, వారికి ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా రైతాంగానికి మంచి తీపి కబురించే గొప్ప కార్యక్రమాన్ని మనం పోయిన నెల 18వ తారీఖే విన్నాం. 18వ తారీఖు 30 తారీఖు 1,00,000 రూపాయలు రుణమాఫీ 18 చేస్తే 30 తారీఖున 15వ తారీఖు రోజు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసే కార్యక్రమాన్ని కూడా మరి తీసుకోవడం జరుగుతూ ఉంది. దీంతో పాటు ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే రెండో రోజుకే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు గ్యాసు, కరెంటు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి చేసే కార్యక్రమం మొదలు పెడతా ఉంది ప్రభుత్వం. మరి చాలామంది అనొచ్చు ఏమి కూడా పూర్తిగా చేయలేదని. మరి అసలు గల్లా ఖాళీ ఉంది కదా, గతంలో పరిపాలన చేసినటువంటి ప్రభుత్వం మరి ఏమి లేకుండా, రూపాయి లేకుండా కూడా మరి ఖాళీ చేసిన తరుణంలో ఇప్పుడున్న ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు మరి ఏమి చేస్తున్నా తెలియదులే, కానీ ప్రజలకు ఇచ్చిన మాట కోసం మరి వారికి ఉన్నటువంటి బాధలు, ఇబ్బందులు పడి ఒక్కొక్కటి కూడా తీర్చే కార్యక్రమం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మనందరం ఆలోచన చేయాలి, గుర్తుంచుకోవాలి. మొన్నటికి మొన్న చెప్పారు, హౌసింగ్ మినిస్టర్ గారు తప్పకుండా ఈ 15 తారీఖు తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకుంటాం, వాటితో పాటు రేషన్ కార్డులు కూడా ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి వారు మొన్ననే చెప్పినారు. ఇవన్నీ కూడా డబ్బుతో కూడుకున్నట్టు పనులు. మరి గత ప్రభుత్వం ఖాళీ అయిన తర్వాత రూపాయి రూపాయి జమ చేసి మన కుటుంబ సమస్యలు తెలుసు కదా, బియ్యం అయిపోగానే కుటుంబం పోషణ కోసం ఏ విధంగా అప్పో సప్పో చేసి కుటుంబాన్ని గడుపుతారో అదేవిధంగా ఈనాడు ప్రభుత్వ పరిస్థితి అలా ఉంది. తప్పకుండా మీ అందరికి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తీర్చే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. మీరందరూ కూడా గమనంలో పెట్టుకోవాలి. దయచేసి అందరూ కూడా ఈ పండగ వాతావరణం మొన్న కూడా మనందరం కూడా అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ రుణమాఫీ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసుకోవడం అనేది సంబరాలు కూడా చేసుకున్నాం. ముఖ్యంగా రైతు సోదరులందరూ కూడా సుఖంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పి మరి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మనందరం కూడా మరి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం. Thank you.
A photo తీస్తా.
ముఖ్య మంగి,
రామ్మ రా. అటు చూడు, అటు చూడు, అటు చూడు, అటు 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 అన్ను దేక్.
లాకావత్ రాజు, లాకావత్ రాజు,
బ్యాంకు వాళ్ళు తీయండి అబ్బా, రండి. ఏం చేస్తారా? సెల్లేవా?
మల్లెపైన వెంకటేశ్వర్లు, మల్లెపైన వెంకటేశ్వర్లు
64,000.
64,600. కాగితాల నాగభూషణం, సుడిగాల వెంకటేశ్వర్లు
సుడిగాలి రా. తీసేసిండట మళ్ళీ నేను
28,800.
ఇటు చూడు, చూడు.
ఎంత ఉన్నాయి? పోయి
భారత్ పక్షి.
ఇట్లా పోయి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.